So welcome to my channel Subhash Properties. ఈ రోజు ఒక అద్భుతమైన G+1 independent house తీసుకొని వచ్చాను. ఇది వచ్చేసి తుర్కయంజాల్ ఎక్స్ రోడ్ నుంచి వాకేబుల్ డిస్టెన్స్ లో ఉంది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇక్కడ తెలుసుకుందాం. ఈస్ట్ అండ్ సౌత్ ఫేస్ లో ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే బిల్డింగ్ G+1 building, 310 square yards గజాల ఇండిపెండెంట్ హౌస్, 7 portiosn ఉన్నాయి. రెంట్ వచ్చేసి 60,000 వచ్చే ఈ రెంట్ పర్పస్ బిల్డింగ్ అనమాట. ఓన్లీ రెంట్ పర్పస్ బిల్డింగ్ మాత్రమే 60,000 వచ్చే బిల్డింగ్ ఇది. ముందల 30 ఫీట్ రోడ్ ఉంది. ఈస్ట్ అండ్ సౌత్ ఫేస్ లో ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది సౌత్ ఫేస్, ముందల వచ్చేసి ఈస్ట్ ఫేస్, 30 ఫీట్ రోడ్. ఇది తుర్కయంజాల్ ఎక్స్ రోడ్ నుంచి వాకేబుల్ డిస్టెన్స్ 100 ఫీట్ రోడ్కి 200 మీటర్స్ దూరంలోనే ఉంది. ఇక్కడ కనిపిస్తుంది G+1 building. ఇది వచ్చేసి only rental purpose building, 7 portions ఉన్నాయి. ఇదంతా కనిపిస్తుంది 30 ఫీట్ రోడ్, తుర్కయంజాల్ ఎక్స్ రోడ్ నుంచి వాకేబుల్ డిస్టెన్స్ లో ఉంది. మంచి డెవలప్డ్ ఏరియా, మెయిన్ రోడ్కి అతి సమీపంలోనే ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కదా G+1 building ఇదంతా వచ్చేసి. సో చాలా అద్భుతమైన బిల్డింగ్, చాలా దృఢమైన ఇల్లు ఇది. ఇదంతా వచ్చేసి సో కనిపిస్తుంది కదా, ఈ బిల్డింగ్ చాలా అద్భుతంగా ఉంది. రెంట్ పర్పస్ మాత్రమే కనిపిస్తుంది ఇదంతా బిల్డింగ్ అంతా. సో 10 ఇయర్స్ బ్యాక్ కట్టిన బిల్డింగ్ కాబట్టి చాలా కొత్తగా ఉంది. చాలా ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, 2 షట్టర్లు కనిపిస్తా ఉన్నాయి. సో మనం ఎంట్రన్స్ లోకి వెళ్ళిపోదాం. సో ఇది వచ్చేసి G+1 building లో ఇదంతా పార్కింగ్ ఏరియా. పక్కన 2 షట్టర్లు ఉన్నాయి. షట్టర్లు కూడా రెంట్కి ఇచ్చుకోవచ్చు. ఇదంతా పార్కింగ్ ఏరియా. సో కనిపిస్తుంది కదా, 2 వీలర్ పార్కింగ్ చాలా చేసుకోవచ్చు, 4 వీలర్ పార్కింగ్ చేసుకోవచ్చు. సో ఒక పెద్ద గేట్ ఉంది, ఒక చిన్న గేట్ ఉంది. వచ్చేసి ఓన్ బోర్ ఫెసిలిటీ ఉంది, కృష్ణా వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇదంతా కనిపిస్తుంది పార్కింగ్ ఏరియా. సో మొత్తం రెంట్ పర్పస్ బిల్డింగ్ కాబట్టి 2 షట్టర్లు, 7 portiosn ఉన్నాయి. ఇది కనిపిస్తుంది కదా, ఇది ఒక ఫస్ట్ 1 పోర్షన్ బిల్డింగ్ స్టార్టింగ్ లో. ఇది వచ్చేసి 1 BHK, ఒక హాలు, ఒక బెడ్రూమ్, ఒక కిచెన్ కనిపిస్తుంది కదా. ఇది వచ్చేసి 1 BHK rent purpose building. దీని రెంట్ వచ్చేసి 6,000 వస్తాయి. ఒక్కొక్క పోర్షన్కి 6-6 వేలు వస్తాయి. మొత్తం 7 portiosn ఉన్నాయి. సో 7 ఇంటూ 2 షట్టర్లు ఉన్నాయి, మొత్తం 9 portiosn. So 60,000 rent వచ్చే ఈ బిల్డింగ్ G+1 building. ఇదంతా వచ్చేసి హాల్, ఇది ఫస్ట్ అనమాట. సో ఇది కనిపిస్తుంది కదా కిచెన్ ఇది. సో కిచెన్ కూడా చాలా అద్భుతంగా ఉంది, మంచి వెంటిలేషన్ తోటి ఉంది. చాలా సెల్ఫ్లు, ఎక్కువ సెల్ఫ్తో డిజైన్ చేసి ఉంది. చాలా సామాన్లు పెట్టుకునే విధంగా ఉంది. కొత్తగా ఉంది బిల్డింగ్ అంతా. సో ఎక్కువ వాడకంలో లేదు కాబట్టి కొత్తగా ఉంది. ఇది వచ్చేసి రెంట్కి ఇచ్చినారు అనమాట. 6,000 రెంట్ ఇస్తున్నారు. ఇది 1 BHK. So ఇది వచ్చేసి బాత్రూమ్ అనమాట. So bathroom western and Indian కల్చర్లో కూడా ఉంది. ఇది వచ్చేసి బెడ్రూమ్. మనం చెప్పినాం కదా 1 BHK అని చెప్పాం కదా, ఇది బెడ్రూమ్ అనమాట. సో బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. సో హాల్కి ఒక బాత్రూమ్ ఉంది, బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. సో ఈ బెడ్రూమ్లో చాలా స్పేస్ ఉంది, మంచి సైజులో డిజైన్ చేసి కట్టినారు ఈ బిల్డింగ్ వచ్చేసి. సో ఇదంతా మంచి వెంటిలేషన్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి హాల్ అనమాట.
సో ఇంకొకటి వచ్చేసి ఇది పక్కనే మనం 7 పోర్షన్స్ అని చెప్పినాం కదా, సెకండ్ అనమాట అది. సో ఇది వచ్చేసి సెకండ్ పోర్షన్ అనమాట, కిందనే ఉంది, గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంది. సింగిల్ బెడ్రూమ్ 1 BHK. ఇది హాల్, ఒక కిచెన్, ఒక బెడ్రూమ్, ఒక హాల్. సో కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది హాల్కి. సో కనిపిస్తుంది కదా, మంచి స్పేస్తో డిజైన్ చేసి ఉంది. సో ఇది వచ్చేసి సెకండ్ పోర్షన్. సో ఇది కిచెన్ అనమాట. కిచెన్ కూడా చాలా అద్భుతంగా ఉంది, మంచి వెంటిలేషన్ తోటి డిజైన్ చేసి ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కదా కిచెన్ వచ్చేసి, ఇదంతా కిచెన్ ఏరియా. సో చాలా బాగుంది, వెంటిలేషన్ తోటి చాలా స్పేస్ ఉంది, చాలా సెల్ఫ్లు ఉన్నాయి, చాలా సామాన్లు పెట్టుకోవచ్చు. సో మనం పార్కు నుంచి మనం ఫస్ట్ పోర్షన్ చూపించాం, లెఫ్ట్ సైడ్లో సెకండ్ పోర్షన్ చూపించాం. సో ఇది వచ్చేసి థర్డ్ పోర్షన్, పక్కనే థర్డ్ పోర్షన్, ఇది కూడా 1 BHKనే. సో ఇది స్టెప్స్ కింద ఉన్న వాష్ ఏరియా, ఇది బట్టలు ఉతుక్కోవడానికి, దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. సో ఇది థర్డ్ పోర్షన్ కిందనే గ్రౌండ్ ఫ్లోర్లోనే. సో ఇది కూడా 1 BHK. ఇదంతా వచ్చేసి హాల్. సో నేను నెంబర్స్ వేస్తూ ఉంటాను, 1 portion, second portion, third portion. ఇది వచ్చేసి థర్డ్ పోర్షన్ అనమాట. సో ఇదంతా వచ్చేసి హాల్, చాలా స్పేస్ ఉంది, మంచి వెంటిలేషన్ తోటి ఉంది. సో ఇది వచ్చేసి కిచెన్. కిచెన్ కూడా చాలా స్పేస్ ఉంది, బాగా మంచి వెంటిలేషన్ తోటి ఉంది, చాలా స్పేస్ ఉంది. ఇంకా కిచెన్లో నాకు ఏంటంటే బాగా నచ్చింది ఏంటంటే చాలా సెల్ఫ్లు ఉన్నాయి, చాలా సామాన్ పెట్టుకోవడానికి. సో పైన సైడ్లకి కింద ఎక్కడ స్పేస్ ఉంటే అక్కడ సెల్ఫ్లు డిజైన్ చేసినారు. సో చాలా సామాన్లు పెట్టుకోవడానికి మనకు కావాల్సింది వంట రూమ్లో సామాన్ ఎక్కువ పెట్టుకోవడమే కదా. సో ఇది వచ్చేసి హాల్ అంతా. సో హాల్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి బెడ్రూమ్, అన్ని 1 BHKలే కాబట్టి ఇది ఒక బెడ్రూమ్. సో బెడ్రూమ్ కూడా చాలా స్పేస్ ఉంది, మంచి సెల్ఫ్లతో ఉంది, కబోర్డ్ యూజ్ అవసరం లేదు, సెల్ఫ్లు డిజైన్ చేసే ఉంది అంతా. ఇదంతా కనిపిస్తుంది హాల్ ఏరియా. సో దీనికి మళ్ళీ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. ప్రతి బెడ్రూమ్లో ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. సో ఇది వచ్చేసి బాత్రూమ్ ఇది. సో మనం ఇక్కడ వాషింగ్ మిషన్స్ పెట్టుకోవడానికి కొంచెం స్పేస్ కూడా ఉంది బెడ్రూమ్కి ముందు. పైకి వెళ్దాం, G+1 అని చెప్పినాం కదా, పైకి వెళ్దాం. స్టెప్స్ అనమాట ఇది. సో స్టెప్స్ కూడా చాలా మంచి మార్బుల్ తోటి కట్టినారు. చాలా స్పేస్ ఉంది, ఇద్దరు ముగ్గురు వాక్ చేసేటందుకు. సో స్టెప్స్ స్టార్టింగ్లోనే కొంచెం స్పేస్ ఉంది ఇక్కడ, లిఫ్ట్ సైజ్ కాకుండా కొంచెం సామాన్లు ఈజీగా తీసుకెళ్ళడానికి ఇక్కడ కనిపిస్తుంది స్పేస్ అంతా. ఇది వచ్చేసి G+1 పైన. సో అది వచ్చేసి చాలా స్పేస్ ఉంది, ఇదంతా వాక్ చేసుకోవడానికి ముందల ఫ్రంట్లో చాలా స్పేస్ ఉంది. సో ఇది వచ్చేసి 30 ఫీట్ రోడ్ ముందుకి. మనం ఒకసారి బిల్డింగ్ అంతా చూపిద్దాం, బ్యాక్ సైడ్లో నుంచి ఫ్రంట్ సైడ్లో నుంచి అంతా చూపిద్దాం. నేను ఇక్కడ వెళ్తూ ఉన్నాను. సో ఆ బిల్డింగ్ 310 స్క్వేర్ యార్డ్స్ కాబట్టి ఇది వచ్చేసి 30 feet road, main road 200 metre దూరంలోనే ఉంది. సో ఇది వచ్చేసి మీకు కనిపిస్తుంది కదా బిల్డింగ్ అంతా, చాలా స్పేస్ ఉంటుంది, చాలా మంచి చుట్టుపక్కల అంతా ఏరియా కనిపించే విధంగా డిజైన్ చేసినారు. మొత్తం రెంటల్ పర్పస్ బిల్డింగ్ ఇదంతా వచ్చేసి. సో తుర్కయంజాల్ హైవే నుంచి 200 మీటర్ దూరంలోనే 60,000 రెంట్ వచ్చే ఈ 7 portiosn ప్లస్ 2 షటర్స్ ఉన్న G+1 building, 310 గజాల G+1 building ఇది వచ్చేసి ఈజీగా మంత్లీ 60,000 రెంట్ ఈజీగా వచ్చేస్తుంది, పెరిగే అవకాశం కూడా ఉంటుంది.
సో ఇదంతా వచ్చేసి చుట్టుపక్కల ఇది సౌత్ ఫేస్లో 30 ఫీట్ రోడ్. మనం ఇంకో పోర్షన్ అని చెప్పాము కదా, ఇది వచ్చేసి fourth portion. So same 1 BHK, ఒక బెడ్రూమ్, ఒక హాల్, ఒక కిచెన్. ఇది fourth portion building. So first ఫ్లోర్లో ఫోర్త్ పోర్షన్ ఇది వచ్చేసి స్టార్టింగ్ పోర్షన్ ఇది. సో 1 BHK కనిపిస్తుంది కదా ఇదంతా. సో ఇదంతా వచ్చేసి కిచెన్ ఏరియా. కిచెన్ చెప్పినా కదా, కిచెన్లో చాలా సెల్ఫ్ డిజైన్ చేసి ఉంది. మరి సామాన్ ఎక్కువ పెట్టుకోవడానికి వంట సామాను మొత్తం కిచెన్లో సెటప్ అయిపోతే అన్ని సెల్ఫ్లతో డిజైన్ చేసినారు. అది వచ్చేసి బెడ్రూమ్. మనం హాల్ చూపించినాం కదా, ఇప్పుడు అది వచ్చేసి బెడ్రూమ్. బెడ్రూమ్ కూడా చాలా స్పేస్ ఉంది, మంచి వెంటిలేషన్ తోటి ఉంది, మంచి డిజైన్ చేసి ఉంది. చిన్న ఫ్యామిలీకి కరెక్ట్ సెట్ అయిపోయే విధంగా సో డిజైన్ చేసి ఉంది. మంచి సెల్ఫ్లతోటి, కబోర్డ్లు అవసరం లేదు, పైన సెల్ఫ్లు కూడా బాగుంది, మంచి ఫాల్సింగ్ తోటి ఉంది. ఇది వాక్ చేసుకోవడానికి ముందు ఫ్రంట్లో. ఇది వచ్చేసి ఫిఫ్త్ పోర్షన్ అనమాట. So same 1 BHK, 1 hall, 1 bedroom, 1 kitchen వచ్చేసి చాలా స్పేస్ ఉంది, చాలా అద్భుతంగా ఉంది, మంచి వెంటిలేషన్ తోటి ఉంది. ఓన్లీ రెంటల్ పర్పస్ మాత్రం కట్టిన బిల్డింగ్ 310 గజాలలో. సో చాలా అద్భుతంగా ఉంది. ఇది కూడా వచ్చేసి బెడ్రూమ్. ఇది వచ్చేసి ఇది ఫిఫ్త్ పోర్షన్ సంబంధించిన, ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఫిఫ్త్ పోర్షన్ సంబంధించిన ఇది వచ్చేసి అంతా హాల్ అన్నమాట. వచ్చేసి కిచెన్. సో కిచెన్ కూడా చాలా అద్భుతంగా ఉంది, నీట్గా ఉంది, చాలా స్పేసియస్తో ఉంది, మంచి వెంటిలేషన్ తోటి ఉంది. కనిపిస్తుంది కదా ఇక్కడ అంతా వచ్చేసి. సో చాలా సెల్ఫ్తో డిజైన్ చేసి ఉంది. సామాన్ ఎక్కువ పెట్టుకోవడానికి సెల్ఫ్లు డిజైన్ చేస్తారు. ఇది వచ్చేసి ఫిఫ్త్ పోర్షన్ అనమాట, ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఫిఫ్త్ పోర్షన్. సో మనం ఇంకొక వెళ్దాం. స్టార్టింగ్లో ఫస్ట్ ఫ్లోర్లో స్టార్టింగ్లో 2 పోర్షన్లు చూపించినాం, ఫోర్త్ ఫిఫ్త్. సో కొంచెం బ్యాక్ సైడ్లోకి వెళ్దాం, సౌత్ ఫేస్లోకి వెళ్తున్నాం. సో సౌత్ ఫేస్లో కూడా ఇంకొకటి సిక్స్త్ పోర్షన్ అది వచ్చేసి ఇది. సో ఇది కూడా సేమ్ 1 BHK, ఒక బెడ్రూమ్, ఒక కిచెన్, ఒక హాల్. సో చాలా స్పేస్ ఉంది. సో హాల్ కూడా కొంచెం చాలా స్పేస్ ఉంది. ఇది సౌత్ ఫేస్కి ఉంది, మీకు కనిపిస్తుంది కదా ఇదంతా వచ్చేసి. సో ఇదంతా చాలా ఓపెన్ ప్లేస్ లాగా ఉంది, చాలా సామాన్లు పెట్టుకోవడానికి మంచి వెంటిలేషన్ తోటి మంచి సెల్ఫ్తో డిజైన్ చేసి ఉంది. సో చాలా అద్భుతంగా ఉంది. ఇది వచ్చేసి కిచెన్. సో కిచెన్కి హాల్కి కొంచెం వెరైటీగా డిజైన్ చేసి ఉంది, బాగా నచ్చింది. కిచెన్లో నీకు సేమ్ చెప్పిన కదా ఇంత ముందు లాగానే చాలా సెల్ఫ్లు ఉన్నాయి, ఎక్కువ సామాన్ పెట్టుకోవచ్చు. సో కిచెన్ సామాన్ అంతా పెట్టుకోవచ్చు ఇక్కడ అంతా. వచ్చేసి బెడ్రూమ్. సో బెడ్రూమ్లో ప్రతి బెడ్రూమ్లో ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, ఒక హాల్కి కూడా బాత్రూమ్ ఉంది. సో ఇది వచ్చేసి బెడ్రూమ్ సంబంధించిన బాత్రూమ్ ఉంది, అటాచ్డ్ బాత్రూమ్. కబోర్డ్స్ అవసరం లేదు దీంట్లో.
ఇది హాల్ వచ్చేసి. సో హాల్కి కూడా ఒక బెడ్రూమ్, ఒక బాత్రూమ్ ఉంది. ప్రతి హాల్కి ఒక బాత్రూమ్, బెడ్రూమ్కి కూడా అటాచ్డ్ బాత్రూమ్, హాల్కి కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. సో ఇది వచ్చేసి 7th portion. Same 1 BHK, ఒక హాల్, ఒక బెడ్రూమ్, ఒక కిచెన్. చాలా స్పేస్ ఉంది, మంచి వెంటిలేషన్ తోటి ఉంది. 7th portion ఇది వచ్చేసి. సో ఇదంతా కిచెన్ ఏరియా. కిచెన్కి బ్యాక్ సైడ్లో కూడా కొంచెం స్పేస్ ఉంది, కొంచెం వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి అట్లాంటిది కొంచెం బాల్కనీ టైప్ ఉంది. సో చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదంతా వచ్చేసి ఇక్కడ వాషింగ్ మిషన్ బట్టలు ఉతుక్కోవడానికి. సో ఇది వచ్చేసి హాల్, ఇదంతా. ఇది బెడ్రూమ్ కనిపిస్తుంది కదా, ఇదంతా బెడ్రూమ్. సో బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ప్రతి బెడ్రూమ్లో ఒక అటాచ్డ్ బాత్రూమ్, హాల్లో ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. సో ఇది వచ్చేసి బాత్రూమ్, చాలా స్పేసీ ఉంది, మంచి వెంటిలేషన్ తోటి ఉంది. సో మనం పైకి వెళ్ళిపోదాం, స్టెప్స్ నుంచి ఫస్ట్ ఫ్లోర్ నుంచి పైకి బిల్డింగ్ టాప్కి వెళ్ళిపోదాం. సో స్టెప్స్ నుంచి వెళ్తున్నాము. స్టెప్స్ కూడా చాలా బాగున్నాయి, మంచి మార్బుల్తో డిజైన్ చేసి ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదంతా వచ్చేసి పైన టాప్. సో పైన పార్టీలో ఫంక్షన్స్ చేసుకోవడానికి చాలా అద్భుతంగా ఉంది. సో మెయిన్ రోడ్కి అతి సమీపంలోనే ఉంది ఈ బిల్డింగ్ వచ్చేసి. సో ల్యాండ్ కాస్ట్ వచ్చేసి 1 యాడ్కి 60,000, అంటే గజానికి 60,000 చెప్తా ఉన్నది. 310 గజాల G+1 independent building ఇది. ఓన్లీ రెంట్ పర్పస్ ఉన్న ఈ బిల్డింగ్ వచ్చేసి గజానికి 60,000 నడుస్తూ ఉంది. సో 60,000 ఇంటూ 310 వేసుకున్న 1,86,00,000 అవుతుంది. సో మొత్తం బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి,
సో ఈ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి 2,30,00,000 అని చెప్తా ఉన్నారు.
సో ఇక్కడ మీరు మెయిన్ గమనించాల్సిన విషయం ఏంటి అంటే, మీరు కన్స్ట్రక్షన్ చేసుకుంటే మనం ఈ బిల్డింగ్, సో దాంట్లో 20% మాత్రమే దానికి తీసుకుంటా ఉన్నాడు ఓనర్ గారు. సో ఏంటంటే ఈ G+1 building plus construction value అంతా కలిపే సో మనకు చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మంత్లీ మంత్లీ 60,000 రెంట్ పైన వస్తుంది కాబట్టి సో ఇది చాలా మంచి రేట్కి అమ్మడం జరుగుతూ ఉంది ఈ బిల్డింగ్ వచ్చేసి. ఇది తుర్కయంజాల్ నుంచి వాకేబుల్ డిస్టెన్స్లో 100 ఫీట్ రోడ్కి 200 మీటర్స్ దూరంలోనే ఉంది. 7 portiosn 60,000 రెంట్ వచ్చే ఈ బిల్డింగ్ అద్భుతమైన building. So G+1 only rent purpose మాత్రం, రెంట్ పర్పోసల్ బిల్డింగ్ మాత్రమే. రెండు కింద రెండు షట్టర్లు కూడా ఉన్నాయి. సో ఆ షట్టర్ల రెంట్, 7 portiosn రెంట్ అంతా కలిపి 60,000 పైన వచ్చేది. తుర్కయంజాల్ X రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంది. సో చాలా అద్భుతంగా ఉంది. 10 years old building ఇదంతా వచ్చేసి. ఓల్డ్ బిల్డింగ్ అయినా కూడా చాలా బలంగా గట్టిగా ఉన్న బిల్డింగ్ ఇది. సో మనకు ఈస్ట్ సౌత్ అండ్ ఫేస్లో ఉంటుంది ఈ బిల్డింగ్. 310 గజాల స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది, తుర్కయంజాల్ హైవే నుంచి 200 మీటర్లో. సో ఓనర్తో మాట్లాడుకుంటే నెగోషియబుల్ ఉంటుంది, ఓనర్తో మాట తగ్గే అవకాశం కూడా ఉంటుంది. సో ఇక్కడ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేస్తే పూర్తి వివరాలు, పూర్తి డీటెయిల్స్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతూ ఉంది.